ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయటమే లక్ష్యంగా రేవంత్ రెడ్డి సర్కార్ అడుగులు వేస్తుంది. ఇప్పటికే రైతులకు రెండు లక్షల మేర రుణమాఫీ చేసిన ప్రభుత్వం ఇప్పుడు నేతన్నలకు కూడా ఆదుకోవాలని నిర్ణయించింది. ఇందులో భాగంగానే రేవంత్ రెడ్డి సర్కార్ భారీ శుభవార్త వినిపించింది. నేతన్న రుణమాఫీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన ప్రభుత్వం ఇరవై రెండు కోట్ల రుణమాఫీ చేస్తూ రేవంత్ రెడ్డి సర్కార్ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. తెలంగాణలోని నేతన్నలకు రేవంత్ రెడ్డి సర్కార్ భారీ శుభవార్త వినిపించింది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఇప్పటికే రైతన్నలకు రెండు లక్షల మేర రుణమాఫీ చేసిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పుడు నేతన్నల రుణమాఫీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. నేతన్నలకు సంబంధించిన రుణమాఫీ జీవోను సర్కార్ విడుదల చేసింది. ఇందులో భాగంగా రెండు వేల ఇరవై ఏడు ఏప్రిల్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీ వరకు రుణాలు తీసుకున్న చేనేత కార్మికులందరికీ ఇది వర్తించనుంది. కాగా ఈ మేరకు ముప్పై మూడు కోట్ల రుణమాఫీ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు కూడా విడుదల చేసింది. ఇదిలా ఉంటే నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ లో అఖిల భారత పద్మశాలి మహాసభకు ముఖ్య అతిథిగా సీఎం రేవంత్ రెడ్డి హాజరయ్యారు. ఈ సమావేశంలో మాట్లాడిన రేవంత్ రెడ్డి పద్మశాలులపై వరాలు కురిపించారు. పద్మశాలీలు ఆర్థిక, రాజకీయ, ఉపాధి, ఉద్యోగపరంగా అభివృద్ధి చెందేలా క్రియాశీలక నిర్ణయాలు తీసుకునేందుకు తమ ప్రభుత్వం సిద్ధంగా ఉందని రేవంత్ రెడ్డి తెలిపారు. రైతన్నలకు ఎంత ప్రాధాన్యత ఇస్తున్నామో నేతన్నలకు అంతే ప్రాముఖ్యత ఇవ్వాలన్న విధానపరమైన నిర్ణయంతో పనిచేస్తున్నట్లు చెప్పుకొచ్చారు. పద్మశాలులు ఆత్మగౌరవంతోనే కాదు త్యాగంలోనూ ముందుంటారని కొనియాడారు రేవంత్ రెడ్డి. పద్మశాలులను గత బీఆర్ఎస్ ప్రభుత్వం విస్మరించిందని ధ్వజమెత్తారు. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడ్డాక తెలంగాణలో Indian Institute of Handlooms Technology లేదని, గత ప్రభుత్వం ఆ ప్రయత్నం చేయలేదన్నారు. తాము అధికారంలోకి వచ్చాక కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఐఐహెచ్టి సాధించడమే కాకుండా దానికి కొండా లక్ష్మణ్ బాపూజీ పేరు పెట్టుకున్నామని చెప్పుకొచ్చారు. తెలంగాణ రాష్ట్ర సాధనలో ఆదర్శమూర్తిగా నిలిచిన లక్ష్మణ్ బాపూజీ పేరును ఆసిఫాబాద్ మెడికల్ కాలేజీకి పెడతామని రేవంత్ రెడ్డి ప్రకటించారు. మహారాష్ట్రలోని షోలాపూర్లో తెలంగాణకు చెందిన పద్మశాలులు చాలా మంది ఉన్నారని, అక్కడ పద్మశాలీల ఆత్మ గౌరవాన్ని నిలిపేలా మార్కండేయ భవనం నిర్మాణానికి కోటి రూపాయలు ఇచ్చి సహకరిస్తామని సీఎం రేవంత్ హామీ ఇచ్చారు. గత ప్రభుత్వం నాసిరకమైన బతుకమ్మ చీరలను పంపిణీ చేసిందని గుర్తు చేసిన రేవంత్ రెడ్డి తాము వచ్చాక ఆ ఆర్డర్లను రద్దు చేస్తే నేతన్నలు ఇబ్బందులు పడతారని టీజీఎండీసీ చైర్మన్ ఈరవత్రి అనిల్, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అధికారుల తన దృష్టికి తీసుకొచ్చారని తెలిపారు. దాంతో ఈ రాష్ట్రంలోని అరవై ఐదు లక్షల మంది మహిళా సంఘాల సభ్యులకు ఏడాదికి రెండు చీరలు ఇచ్చేలా ఒక కోటి ముప్పై లక్షల చీరలు పద్మశాలులకు ఆర్డర్ ఇచ్చామని రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు.